హాయ్ అండి, welcome to Chandralokam. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ అటుకుల పాయసం చూపించబోతున్నాను. చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో చెయ్యండి. ఈ పాయసం పంచదారకి బదులుగా బెల్లంతో చేస్తున్నాను. దాని తయారీ విధానాన్ని చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని అందులో ఒక పావు కప్పు డ్రై ఫ్రూట్స్ని వేసుకొని, డ్రై ఫ్రూట్స్ ఇక్కడ మీకు నచ్చినవి ఏవైనా సరే తీసుకోవచ్చండి. నేనైతే కనుక బాదం, పిస్తా, కిస్మిస్, కాజు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకుంటున్నామో ఆ కప్పుతో ఒక పావు కప్పు డ్రై ఫ్రూట్స్ని తీసుకొని ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాను. ఆ అటుకుల్ని కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. బాగా వేగనివ్వాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో మనం ఒక కప్పు అటుకుల్ని తీసుకున్నాం కదండి, ఆ ఒక్క కప్పు అటుకులకి నేనైతే కనుక ఇక్కడ నాలుగు కప్పుల పాలనైతే తీసుకున్నానండి. ఇక్కడ మనము పాలు చిక్కటివి తీసుకోవాలండి, నీళ్లు యాడ్ చేయకుండా చిక్కటి పాలనైతే తీసుకోవాలి. మీరు నార్మల్ పాలైనా తీసుకోవచ్చు, క్రీమ్ మిల్క్ అయినా సరే మీరు తీసుకోవచ్చండి. క్రీమ్ మిల్క్ అయితే కనుక ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ బాయిల్ అయిన తర్వాత పాలన్నీ కూడా మనం ముందుగా వేయించుకున్న అటుకుల్ని ఈ మరిగే పాలల్లో యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత ఒక చిటికెడు ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాలు వాటిని ఉడకనివ్వాలి. ఈ అటుకులు పాలల్లో ఉడుకుతూ ఉంటాయండి. ఈలోగా మనం బెల్లం సిరప్ని రెడీ చేసుకుందాం. దానికోసం అయితే కనుక మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో ఆ ఒక్క కప్పుతో కూడా మనం ఒక కప్పు బెల్లాన్ని అయితే తీసుకొని ఒక పావు కప్పు వాటర్ పోసి ఇలా మరిగించుకోవాలండి సిరప్ లాగా. అది పాకం ఏమీ అక్కర్లేదండి, జస్ట్ మరిగితే చాలు. దాన్ని స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న సిరప్ని ఉడుకుతున్న పాయసంలో యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్ని, వాటిని అందులో యాడ్ చేసుకోవాలి. ఆ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉడికిందంటే కనుక మనకి పాయసం అయితే రెడీ అయిపోతుందండి. అంతే, ఎంతో ఈజీగా అటుకుల పాయసం రెడీ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి.